Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from, both, from the book of Psalms forty-eight verse fourteen.
ఈ దినం మన ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనము.
He will be our guide even unto death.
మరణం వరకు ఆయన మనల్ని నడిపించును.
The inscription says that this psalm is written by the sons of Korah.
ఇక్కడ పైన శీర్షిక కోరాహు కుమారుల చేత రాయబడిందని రాయబడింది.
They were Levites.
వారు లేవీలు.
One of the Levi's three sons was Kohath,
లేవీలు యొక్క ముగ్గురు కుమారులు చూస్తే కోహాతీయులు.
and Kohath's son was Izhar,
కోహాతు యొక్క కుమారుడు ఇసారు,
and Izhar's son was Korah.
ఇసాహు కుమారుడు కోరాహు.
So they belonged to the family of Kohath.
వారు కహాతు యొక్క కుమారులు.
During David's days, they served as musicians, as it is written in two Chronicles.
దావీదు యొక్క దినాల్లో రెండవ దినవృత్తాంతంలో రాయబడినట్లుగా వారు యొక్క సంగీత బృందంగా లేక గాయకులుగా వారు ఉంటా వచ్చారు.
Yeah, two Chronicles twenty, verse nineteen.
రెండవ దినవృత్తాంతం గ్రంథము ఇరవై అధ్యాయం పంతొమ్మిదవ వచనము.
But as a part of their, uh, worship,
వారి యొక్క ఆరాధనలో భాగంగా
they would have been singing this song describing the greatness of God.
వారు దేవుని యొక్క ఆ యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ ఈ పాట పాడుతూ వచ్చారు.
And on Mount Zion, uh, verse two,
రెండవ వచనంలో చూస్తే సినాయి కొండ,
where the ark was there.
అక్కడ చూస్తే మందస్సం ఉంది.
Yeah, before it was shifted to Jerusalem, it was in Zion.
యెరూషలేమునకు తేబడడానికి ముందుగా సియోన్లో అది ఉంటా వచ్చింది.
During the days of King David,
రాజు రాజు అయినటువంటి దావీదు దినాల్లో ఆ ఆ సమయం వరకు ఆలయం కట్టబడలేదు.
so the temple was not built. So the ark was in Zion.
ఆ యొక్క మందస్సము చూస్తే సియోన్లో ఉండింది.
This verse says, this God is our God.
ఈ వచనం చెప్తా ఉంది, ఈ దేవుడు మన దేవుడు.
To experience this blessed and singing life,
ఈ యొక్క ధన్యకరమైనటువంటి ఆ కీర్తనలు పాడేటువంటి జీవితాన్ని అనుభవించడానికి
and this must, this God must become your God.
ఈ దేవుడు నీ దేవుడై ఉండాలి.
This raises a question.
ఇప్పుడు ఇది ఒక ప్రశ్న మనకు పుట్టిస్తుంది, ఆయన మన దేవుడు ఎలాగ అవుతాడు?
How can he become our God? The answer is clear.
ఇక్కడ స్పష్టంగా మాట చెప్పే సమాధానం ఉంది.
As it, as it is written in John one twelve,
యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడినట్లుగా,
but as many as received him, to them gave he power to become the sons of God, even to them that believe on his name.
తన్నెందరు అంగీకరించిన వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించును.
That means, if we confess our sins and receive him as our personal Savior,
దాని అర్థము, మనం మన పాపములు ఒప్పుకొని యేసు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు మనం ఆయన పిల్లలం అవుతాం.
we can become his children. As his children, when we lead a separated life,
ఆయన పిల్లలముగా మనం ప్రత్యేకించబడిన జీవితాన్ని జీవించినప్పుడు
the Lord says in two Corinthians six sixteen,
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరు పదహారులో చెప్పినట్లుగా, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు.
I will be their God, they shall be my people. He purchases Us.
ఆయన మనల్ని కొంటాడు.
He owns us.
ఆయన మనల్ని సొంతగా చేసుకుంటాడు.
He lives in us.
ఆయన మనలో ఉంటాడు.
He will not only be the God during the, this lifetime,
ఆయన జీవితకాలం మట్టుకు మన దేవుడే ఉండడు, యుగ యుగములు దేవుడే ఉంటాడు.
but forever and ever. So that thought of eternity and eternal God overwhelms us.
ఆ యొక్క నిత్యత్వము అనేటువంటి తర్వాత నిత్యమైనటువంటి దేవుడు అనే సంగతి మన హృదయాన్ని ఎంతో ఉప్పొంగ చేస్తుంది.
That this relationship and fellowship is eternal.
ఈ యొక్క సహవాసము తర్వాత ఈ బంధుత్వం చూస్తే అది నిత్యమైంది.
When we look at this world,
ఈ వచ ఆ, వచనాన్ని చూస్తే
nothing of this world is forever.
ఈ లోకంలో ఉన్నటువంటి ఏ సంగతి అయినా కూడా అది యుగ యుగములు ఉండదు.
It is not ours forever.
అది మనదిగా యుగ యుగాలు ఉండదు.
The farmer can't say that the fields are his forever.
ఈ యొక్క రైతు ఎలా ఈ పొలాలన్నీ నావి అని చెప్పలేడు.
Uh, Even the powerful king can't say that his crown and throne are of his are forever.
ఈ యొక్క శక్తివంతమైనటువంటి రాజు సైతము తన యొక్క కిరీటము సింహాసనము ఎల్లప్పుడూ కూడా తనదే అని చెప్పలేడు.
The riches and the positions will soon change their masters,
ఈ యొక్క ధన ఆ, ధనవంతుడు యొక్క తన యొక్క ఐశ్వర్యం అంతా కూడా ఆ, ఆ, క్షమించండి, వారి యొక్క ధనము తర్వాత ఐశ్వర్యము తమ యొక్క యజమానులు దానికి మార్చబడతా ఉంటారు.
and they will change their masters. The new masters also will become dust very soon.
నూతనమైనటువంటి ఆ యొక్క యజమానులు కూడా త్వరలోనే మట్టయిపోతారు.
Your family, your secular job, your social relationships are not forever.
నీ కుటుంబము, నీ యొక్క ఉద్యోగము, నీ యొక్క సామాజికమైనటువంటి ఆ యొక్క బంధుత్వాలు కూడా వీరు యుగ ఎప్పటికి ఉండవు.
Even, even, even the grave is not eternal.
ఈ యొక్క సమాధి కూడా ఎప్పటికి ఉండేది కాదు.
But this God is our God is forever and ever.
అయితే ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు.
He is our God.
ఆయన మన దేవుడు.
All may leave, but he will not.
అందరూ విడిచిపెట్టిన ఆయన విడిచిపెట్టడు.
That's why if any Christian says that he is alone,
అందుకొరకే ఏ క్రైస్తవుడైనా నేను ఒంటరిగా ఉన్నానంటే నాకెవరు లేరు, అది అబద్ధము, అది లేఖనాలకు విరోధము.
nobody is there for me, it is a lie. It is against the scriptures. No true Christian is lonely.
ఏ నిజమైనటువంటి క్రైస్తవుడు ఒంటరివాడు కాదు.
And this verse further says, He is not only our God, but He is our guide also.
ఈ వచనం ఇంకా ముందుకు అన్- మాట్లాడుతా ఉన్నాడు. ఆయన మన దేవుడు మాత్రమే కాదు, ఆయన మనల్ని నడిపించేవాడు.
Till the last day of our life on the earth,
భూమి మీద మన యొక్క జీవితంలో చివరి దినం వరకు ఆయన మనల్ని నడిపిస్తాడు.
He will guide us. When He guides us, we need not worry.
ఆయన నడిపించినప్పుడు మనం విచారపడొద్దు.
He will lead us in the right way.
ఆయన సరి అయిన మార్గాన నడిపిస్తాడు.
To be more precise, He is the way.
ఆయనే మార్గమై ఉన్నాడు.
In, that is written in John fourteen six.
యోహాను సువార్త పద్నాలుగు ఆరులో రాయబడింది.
He will keep us from detours, uh, round and round.
ఆయన చూస్తే ఇంకా మనను ఆ త్రొట్టిల్లకుండా చుట్టూ తిరగకుండా ఆయన మనం ఆపివేస్తాడు.
Uh, చుట్టూ తిరగకుండా. He will guide us to the goal He planned for us.
మన కొరకే ఆయన నిర్ణయించినటువంటి ఆ గురి వద్దకు మనల్ని నడిపిస్తూ ఉంటాడు.
Even at the time of death, He will not leave us.
మన మరణ సమయంలో కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు.
He will be with us.
ఆయన మనతో ఉంటాడు.
One of His names is Emmanuel, meaning God with us.
ఆయన పేరులో ఒక పేరు ఇమ్మానుయేలు, ఆయన మనతో కూడా ఉన్నాడు.
Matthew one twenty-three.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడు.
And then the question is how He guides us.
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఆయన మనల్ని ఎలా నడిపిస్తాడు?
In Psalm thirty-two eight,
ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో
I'll guide thee with mine own eye.
నేను నా యొక్క నీ మీద దృష్టి ఉంచి నేను నడిపిస్తాను అంటాడు.
This is my baptism promise.
ఇది నా బాప్తిష్ట వాగ్దానము.
That's why regularly I will claim this.
అందుకొరకే క్రమముగా ఈ యొక్క వాగ్దానాన్ని నా జీవితంలో చేపట్టి ప్రార్థిస్తాను.
In Isaiah fifty-eight eleven, the Lord says, I will guide thee continually.
యెషయా గ్రంథము యాభై ఎనిమిది పదకొండులో దేవుడు అన్నాడు, నేను ఎడతెగక నిన్ను నడిపిస్తాను అన్నాడు.
And later in Psalm seventy-three twenty-four,
డెబ్బై మూడో కీర్తన ఇరవై నాలుగులో
and the psalmist says, Thou wilt guide me with thy counsel and afterward receive, uh, me to glory.
కీర్తనకారుడు అంటాడు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు.
He will guide us till we enter into glory.
మనము మహిమలో ప్రవేశించేంత వరకు కూడా ఆయన మనల్ని నడిపిస్తాడు.
In the well-known Psalm, Psalm twenty-three,
బాగా తెలిసినటువంటి కీర్తన ఇరవై మూడులో ఆరో వచనంలో రాయబడింది,
in verse six it is written, Surely goodness and mercy shall follow me all the days of my life, and I will dwell in the house of the Lord forever.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
No old person in Christ need to experience loneliness.
క్రీస్తు నందున్నటువంటి ఎవరైనా కూడా, ఏ వృద్ధు ఎవరు కూడా తమ ఒంటరితనాన్ని అనుభవించలేరు.
ఒంటరితనం. Your children are not with you, yet the Lord will not leave you.
నీ పిల్లలు నీతో లేరు, అయినా కూడా ప్రభు నిన్ను విడిచిపెట్టాడు.
Today you may be having three children.
ఈ దినాన్ని ముగ్గురు పిల్లలు ఉండొచ్చు.
Some of the times when we visit the houses of our dear believers,
కొన్నిసార్లు మన యొక్క ప్రియుల యొక్క ఆ యొక్క విశ్వాసుల యొక్క ఇల్లులు దర్శించినప్పుడు మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారంటే, నాకు ముగ్గురు కుమారులు ఉన్నారు.
uh, how many children you are having? They will say, I am having three sons. Where are they? Not even one is seen <laughs> here.
ఏ, వారు ఎక్కడున్నారు ఇప్పుడు? ఒక్కరు కూడా కనబడడం లేదు.
Uh, very proudly they will say, one is in America, one is in England, one is in Singapore.
వారు ఎంతో గర్వంగా చెప్తారు, ఒకరు అమెరికాలో ఉన్నారు, ఒకరు ఇంగ్లాండ్లో ఉన్నారు, ఇంకొకరు సింగపూర్లో ఉన్నారు.
Oh, but here nobody is there.
ఇక్కడ చూస్తే ఎవరు లేరు.
So, though your children may not be with you, yet the Lord will not leave you.
నీ పిల్లలు నీతో లేకపోయినా కూడా అయితే దేవుడు నిన్ను విడిచిపెట్టాడు.
That's why as a child of God, I am not alone at any time.
అందుకొరకే దేవుని యొక్క బిడ్డగా ఏ సమయంలో కూడా నేను ఒంటరివాణ్ణి కాదు.
Oh, what a blessed people are we.
మనం ఎంత ధన్యులము.
Having the promise of the presence of God with us, let us be thankful to our God
దేవుని యొక్క సన్నిధి మనతో కూడా ఉందనేటువంటి ఆ వాగ్దానాన్ని బట్టి దేవుని మనం కృతజ్ఞత చెల్లించే వారంగా ఉండాలి మన జీవితకాలం అంతా.
throughout our lifetime. Especially throughout this day, let us thank the Lord.
ప్రత్యేకంగా ఈ దినమంతటిలో కూడా దేవునికి వందనాలు చెప్పాలి.
May the Lord guide you the whole day.
దేవుడి దినమంతటిలో నిన్ను నడిపించును గాక.
Oh, granting His right guidance, giving His right thoughts in all the situations.
ఆయన సరి అయినటువంటి నడిపింపు నీకు ఇచ్చి, అన్ని పరిస్థితుల్లో కూడా సరి అయినటువంటి తలంపులు నీకు ఇచ్చి, రెండు సంగతులు, దేవుని ఆయనను దేవునిగా అంగీకరించు, నీ యొక్క నడిపించేటువంటి వానిగా ఆయనను అనుమతించు.
So two things. Accept Him as your God. Allow Him as your guide. May God bless you.
దేవుడు నిన్ను దీవించును గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank you, O Lord, for these wonderful promises.
ప్రేమగల పరలోకముందు మా తండ్రి, మా కృపగల దేవా, ప్రభా, ఈ అద్భుతమైన వాగ్దానాలను బట్టి ఇంత వందనాలు
When we accept you as our God, you will guide us as our guide throughout our lifetime.
తండ్రి. మేము మమ్మల్ని ప్రభు తండ్రి నిన్ను మా దేవునిగా అంగీకరించినప్పుడు మా యొక్క దిన జీవితం అంతా కూడా నువ్వు మమ్మల్ని నడిపించేవాడుగా ఉంటావు.
O Lord, we are not lonely people.
ప్రభా, మేము ఒంటరి వారం కాదు.
Some of the people will say, oh, we are lonely.
కొద్దిమంది అంటారు, ప్రభా మేము ఒంటరి వారం అంటారు.
That is not true.
అది వాస్తవం కాదు.
You will never leave them.
ప్రభా, నువ్వు వారిని ఎన్నడూ విడిచిపెట్టవు.
But that is our joy.
అది మా సంతోషము.
We can talk to you at any time.
ప్రభా, నీతో ఎప్పుడైనా మేము మాట్లాడవచ్చు.
He that uh, keepeth Israel will not sleep nor slumber.
ఇజ్రాయెల్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
O Lord, we thank you for these wonderful promises.
ప్రభా, ఈ అద్భుతమైన వాగ్దానాలను బట్టి ఇంత వందనాలు.
Help us to appropriate them in our lives.
మా జీవితాల్లో వీటిని అన్వయించుకున్నట్లు సహాయపడండి.
Help us never to say that we are alone.
ప్రభా, మేము ఒంటరి వారమని ఎన్నడూ కూడా చెప్పకుండా చేయండి.
You are with us.
ప్రభా, నువ్వు మాతో ఉన్నావు.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.